నమస్కారం అండి, welcome to the RuchuluthoVarahi. ఇవాళ మన ఛానల్లో ఒక చాలా ఓల్డ్ ట్రెడిషనల్ ఆంధ్ర రెసిపీ చేసుకుందాం, ఉసిరికాయ కంద పచ్చడి. ఈ పచ్చడి మన తాతయ్య అమ్మమ్మ వాళ్ళు చేసేవారు. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్. ఉసిరికాయ అంటే మనకు విటమిన్స్ బి రిచ్గా ఉంటుంది. కంద అంటే డైజెషన్కి చాలా మంచిది. ఆ రెండు కలిపి ఒక సూపర్ అండ్ ట్రెడిషనల్ ఫ్లేవర్ కూడా వస్తుంది. పొయ్యి మీద గిన్నె పెట్టుకొని దాంట్లో 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి కంద ముక్కల్ని ఉడికించేద్దాం. దానిపైనే నేను ఉసిరికాయ ముక్కల్ని కూడా స్టీమ్ చేయడానికి పెట్టేశానండి. తర్వాత ఒక ప్యాన్లో కొంచెం నూనె వేసుకొని దాంట్లో కొంచెం మినప్పప్పు, మెంతులు, జీలకర్ర, 5 to 6 ఎండుమిర్చి, 5 to 6 వెల్లుల్లి, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి వేపుకుందాం. ఉడికించి పెట్టుకున్న కంద ముక్కల్ని వాటర్ లేకుండా తీసేసి పక్కన పెట్టుకుందాం. అలానే ఉసిరికాయ ముక్కలు ఏవైతే స్టీమ్ చేసి పెట్టామో దాని గింజలు తీసేద్దాం. ఈ రెండు చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఏవైతే మనం రోస్ట్ చేసి పెట్టుకున్నామో జీలకర్ర, మినప్పప్పు, మెంతులు, ఎండుమిర్చి, చింతపండు అవన్నీ మిక్సీ పట్టేసిన తర్వాత ఉడికించిన కంద ముక్కల్ని యాడ్ చేసేసి ఉడికించిన ఉసిరి ముక్కల్ని వేసి మిక్సీ పట్టేసాను. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసేసుకోవడమే. మిక్సీ పట్టేసి చివర్లో ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని తాలింపు పెట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఈ పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుంది. రాగి సంగటిలో కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి పాత వంటకాలు తెలుసుకోవాలంటే RuchuluthoVarahi ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. See you all, bye.